ఈ విశాల సహకార సంఘంలో డెబ్బైవ మహాసభ జన మహాసభ జరగడం జరిగినది. దానికి ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా తెలియజేయడం జరిగింది, ప్రతి రైతు కూడా తెలియజేయడం జరిగింది, ప్రతి సభ్యునికి తెలియజేయడం జరిగినది. కావున ఈరోజు ప్రతి సభ్యులు కూడా దాదాపు ఏడు నుంచి ఎనిమిది వందల మంది రైతులు ఈరోజు పాల్గొనడం జరిగినది. వారందరి ఆశీస్సుల మేరకు వారందరి సహాయ సహకారాలతోని సొసైటీని, ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోతామని కూడా తెలియజేయడం జరిగినది. ఇంకా ఎలాంటి లోన్స్ కానివ్వండి, ఇంకేం కావాలన్నా, ఇంకెలాంటి ఈ అభివృద్ధి కోసం ఇంకేం చేయాలన్నా కూడా చేస్తామని కూడా అందరి ముందు, రైతుల ముందు మేము తెలియ తెలియజేయడం జరిగినది. ఆ ఈ దుర్వినియోగ నిధులను కూడా తప్పకుండా రికవరీ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. నేను ఈ ఈ సంఘంలో మా పాలకవర్గం రెండు వేల ఒకటిలో జరిగినప్పుడు నేను ఏకగ్రీవంగా శ్రీపతి రవీందర్ గౌడ్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగినది. ఇప్పటి ఈ రోజు వరకు నాలుగున్నర సంవత్సరాలు ముగిస్తున్నాయి. మేము బాధ్యతలు తీసుకోవడం జరిగినది. ఆ రెండు వేల పదిహేడులో గోలి రాజేశ్వరరావు ఉన్న పాత పాలకవర్గం కోటి తొంభై ఐదు లక్షల రూపాయల రూపాయలు దుర్వినియోగం చేసి ఉన్నారు. ఆ దుర్వినియోగాన్ని ఇవన్నీ కూడా మేము అదే రోజు చెప్పాము. దుర్వినియోగమైన నిధులను మేము రికవరీ చేయిస్తామని, అలాగే సంఘాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతామని తెలియజేయడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు కూడా కష్టపడుకుంటా ఈరోజు దాదాపుగా నాలుగు కోట్ల అప్పులున్న నాలుగు కోట్లు రైతులకు రుణాలు ఇచ్చిన సంఘాన్ని ఈరోజు దాదాపుగా పన్నెండు కోట్ల రుణాలు ఇవ్వడం జరిగినది. దాదాపుగా నాలుగు వందల యాభై మంది సభ్యులకు మాత్రమే రుణాలు ఇచ్చారు. ఈరోజు దాదాపు పదమూడు వందల యాభై మంది రైతులకు మేము రుణాలు ఇచ్చినామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు సి గ్రేడ్లో ఉన్న సహకార సంఘాన్ని మేము ఈరోజు ఏ గ్రేడ్కు తీసుకురావడం జరిగినది. అలాగే ఈరోజు ఆరు నెలల నివేదికలో ఆడిట్ ప్రకారం దాదాపుగా డెబ్బై రెండు లక్షల రూపాయల ఆదాయంతోనే ఈరోజు ఉన్నది. అలాగే లాభాల నష్టాల్లో ఉన్న సంఘాన్ని ఈరోజు లాభాల బాటలోకి తీసుకురావడం జరిగినది. అలాగనే రికవరీ కూడా ఈరోజు దుర్వినియోగ నిధులను ఈరోజు దాదాపు పంతొమ్మిది లక్షలు కూడా కట్టియడం జరిగినది. అలాగే హైకోర్టు పోయినా కూడా హైకోర్టులో కూడా మేము గెలవడం జరిగినది. దానికి రేపు దాదాపు గోలి రాజేశ్వరరావు మరియు వినయ్ కుమార్ గారికి నోటీసులు ఇచ్చి తప్పకుండా వాళ్ళ దగ్గర మేము రికవరీ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అలాగే సంఘం ఈరోజు జీరో బ్యాలెన్స్ ఉన్న సంఘాన్ని ఈరోజు కోటి యాభై ఏడు లక్షల రూపాయలు లాభాలతోని డిపాజిట్ చేసి ఈరోజు సంఘాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోవడం జరుగుతున్నాం. ప్రతి రైతు కూడా పెట్టుబడి చేయడం జరుగుతున్నది. ఎవరు సీడ్ అడిగినా కూడా ఇవ్వడం జరుగుతున్నది. ఎంతమంది రైతులు లోన్లు అడిగినా కూడా ఈరోజు దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయల రుణాలు కూడా ప్రతి రైతుకు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు పదమూడు వందల యాభై రైతుల మంది యాభై మంది రైతులకు పదకొండు పన్నెండు కోట్ల రూపాయల లోన్లు కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా కూడా ఎలాంటి రైతు అడిగినా కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి రైతును కూడా రేపు ప్రతి రైతుకు కూడా లోన్ ఇవ్వడం జరుగుతున్నది, ఫెర్టిలైజర్ ఇవ్వడం జరుగుతుంది, సీడ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలని ఆలోచన చేస్తున్నాం. తప్పకుండా రైతుల అభిప్రాయం మేరకు తప్పకుండా ఇంకా కూడా ఎలాంటి సహకారం, ఎలాంటి సహకార సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆలోచన చేస్తున్నాం. అలాగే లాభాల బాటలో ఉన్నది కాబట్టి రేపు రైతులకు దాదాపుగా ఇంకా లాభాల్లో ఉంటే తప్పకుండా బోనస్ ఇచ్చే స్థాయి కూడా ఎదిగే ప్రయత్నం చేస్తామని కూడా మా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.